Makara రాశి వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఎంతకాలంగానో ఉంచో మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తని ఎట్టకేలకు వినగలుగుతారు. మీ కష్టం, మీ యొక్క ప్రతిఫలం, మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలని ముమ్మాటికి అందుకోగలుగుతారు. ప్రేమ వివాహాలు, ప్రేమ కలాపాలు, వీటి ద్వారా ఏ ప్రయోజనాలు ఉండవు. ఇవన్నీ కూడా డబ్బుల కోసం ట్రాపులో దింపుతున్నారన్న విషయాలను గ్రహించుకోగలుగుతారు. కొన్ని అంశాలలో మీకు అనుభవం లేదన్న విషయాన్ని సుస్పష్టంగా గ్రహించుకోగలుగుతారు. వాహన క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. నూతన వాహనం కొనుగోలు చేయాలన్న ఆలోచనలు అనుకూలిస్తాయి. కుటుంబంలో శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రస్తావనలు ముడిపడతాయి. ద్వితీయ వివాహం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. సంతాన సంబంధిత సమస్యల గురించి సుదీర్ఘంగా ఆలోచించి జీవిత భాగస్వామితో కలిసి మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వాళ్ళ భవిష్యత్తు గురించి కొద్దిపాటి ధనాన్ని నిలువ చేయాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. కుటుంబంలో కొంతమందిని ఆహ్వానించగలుగుతారు. వాళ్ళని మీ కుటుంబంలో ఒక వ్యక్తిగా మీరు అంగీకరిస్తారు. ఈ వారం స్త్రీలకు అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వృత్తిరీత్యా అదనపు బరువు బాధ్యతలు స్వీకరించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ బాధ్యతల్ని సమర్థవంతంగా మీరు చేయగలుగుతారు. మీకున్నటువంటి ఓర్పు, సహనంతో ఎంతగానో శ్రమించి అనుకున్నటువంటి ప్రయోజనాలని దక్కించుకోగలుగుతారు. ప్రత్యేకించి కార్యాలయంలో కావాలనే కొంతమంది కుట్రలు చేస్తున్నారు. నేను చేయలేనంత పని నాకిచ్చి నేను చేయలేకపోతున్నానని నిరూపించి నన్ను పంపించేసేయాలన్న విధంగా వీళ్ళ ఆలోచనలు ఉన్నాయి అని ఒక క్లియర్ థాట్ ప్రాసెస్ని కలిగి ఉంటారు. ఇక్కడ కాకపోతే మరొక చోట నేను ఖచ్చితంగా ఉద్యోగం చేస్తాను, నా శక్తి సామర్థ్యాల మీద నాకు ఆ నమ్మకం ఉంది, కేవలంగా ఈ యొక్క అనెతికల్ పాలిటిక్స్ వలన నేను చెక్కు చెదరకూడదు అన్న దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. జ్యేష్ఠ సంతానం ఆరోగ్యం బాలేక సతమతమయ్యే విధంగా కొన్ని అంశాలు ఏర్పడతాయి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం కుజగ్రహ స్తోత్రాన్ని పఠించండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ దైవికం పొడితో ధూపం వేయండి.